ఫెడరల్ ఫ్రంట్ పేరుతో జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని చూస్తోంది గులాబీ పార్టీ. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో జాతీయ స్థాయిలో సత్తా చాటుకోవాలని చూస్తోంది. సరికొత్త ఫ్రంట్ తో తామే చక్రం తిప్పబోతున్నాం అంటున్నారు గులాబీ బాస్. ఆ క్రమంలో కొందరు సిట్టింగ్ ఎంపీలకు ఈసారి టికెట్లు దక్కవు అన్న ప్రచారం కూడా జరుగుతోంది. దాంతో టీఆర్ఎస్ ఎంపీల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంటున్నారు. ఇప్పుడు
అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన టీఆర్ఎస్ ఇంకా ఎన్నికల టెంపో కొనసాగిస్తోంది. పంచాయతీ ఎన్నికలు, పార్లమెంటు ఎలక్షన్స్ ని దృష్టిలో పెట్టుకుని వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా ఫెడరల్ ఫ్రంట్ లెక్కలతో పార్లమెంటు ఎన్నికలపై ఆ పార్టీ అంతర్గతంగా పెద్ద కసరత్తే చేస్తోంది. కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులయ్యాక జిల్లాల టూర్లు చేస్తున్నారు. అభినందన సభ, కృతజ్ఞత సభ, పేరు ఏదైనా టార్గెట్ మాత్రం పార్లమెంటు ఎన్నికలే. తన సొంత నియోజకవర్గం సిరిసిల్ల టూర్ వెళ్లిన కేటీఆర్ మండలాల నేతలతో సమావేశమయ్యారు. పార్లమెంటు ఎన్నికలకు తొలి అభ్యర్థిగా బోయినపల్లి వినోద్ కుమార్ పేరు ప్రకటించారు. కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాక ఎంపీ అభ్యర్థిని ప్రకటించడం ఇదే తొలిసారి. కరీంనగర్ సిట్టింగ్ ఎంపీగా బోయినపల్లి వినోద్ కుమార్ ఉన్నారు. భారీ మెజార్టీతో వినోద్ కుమార్ను గెలిపించాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పన్నెండు స్థానాల్లో గెలిచింది. కాంగ్రెస్ నుంచి గెలిచిన గుత్తా సుఖేందర్ రెడ్డి, వైసీపీ నుంచి గెలిచిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్లో చేరారు. కాంగ్రెస్ నుంచి నాగర్ కర్నూలు ఎంపీగా నంది ఎల్లయ్య గెలిచి ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు. సికింద్రాబాద్ నుంచి బీజేపీ ఎంపీగా బండారు దత్తాత్రేయ, హైదరాబాద్ నుంచి ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఎంపీగా గెలిచారు. ఈసారి ఎంఐఎం సీటు వదిలేసి మిగతా పదహారు సీట్లలో టీఆర్ఎస్ పోటీ చేయనుంది. అసెంబ్లీ ఎన్నికలు ఈసారి ముందస్తుగా జరగడంతో లోక్సభ అభ్యర్థులు మారిపోనున్నారు. ఇప్పటికే పెద్దపల్లి ఎంపీగా ఉన్న బాల్కా సుమన్ చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన స్థానంలో వివేక్తో పోటీ చేయించాలని టీఆర్ఎస్ భావిస్తోందట. ఇక చేవెళ్ల ఎంపీగా టీఆర్ఎస్ నుంచి గెలిచిన కొండా విశ్వేశ్వరరెడ్డి ఈ మధ్య కాంగ్రెస్లో చేరిపోయారు. అక్కడి నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన మాజీ మంత్రి మహేందర్ రెడ్డి లేదా మరో కొత్త అభ్యర్థిని గాని బరిలోకి దింపాలని టీఆర్ఎస్ ఆలోచిస్తోందంటున్నారు. మరోవైపు నల్గొండ నుంచి కాంగ్రెస్ తరఫున గెలిచి టీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్న గుత్తా సుఖేందర్ రెడ్డి తిరిగి పోటీ చేయటానికి సుముఖంగా లేరు. రైతు సమన్వయ సమితి చైర్మన్గా ఉన్న గుత్తా కేబినెట్ బెర్త్ ఆశిస్తుండటమే అందుకు కారణమంటున్నారు. ఒకవైపు కేసీఆర్ ఫెడరల్ ఫ్రంట్ ప్రయత్నాల్లో ఉండడంతో ఈసారి ఎంపీలుగా ఎవరికి ఛాన్స్ ఉంటుందనే చర్చ మొదలైంది. పార్టీలో సీనియర్లుగా ఉన్న వారిని ఎంపీలుగా పోటీ చేయించి ఢిల్లీకి తీసుకువెళతారన్న వాదన ఉంది. ఒకవేళ కేటీఆర్ను సీఎంగా ప్రకటిస్తే కేసీఆర్ కూడా మళ్లీ ఎంపీగా పోటీ చేయొచ్చనే చర్చ నడుస్తోంది.
ఎమ్మెల్యేలుగా గెలిచిన మరికొందరు కూడా ఎంపీలుగా బరిలోకి దిగుతారని సమాచారం. ఒకవేళ కేసీఆర్ ఎంపీగా పోటీ చేస్తే మహబూబ్ నగర్ లేదా నల్గొండ స్థానాలను ఎంచుకోవచ్చని తెలుస్తోంది. ఆయన లోక్సభ బరిలోకి దిగితే తనతో పాటు ఎవరెవరిని ఎంపీలుగా పోటీ చేయిస్తారనేది ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కొందరు సిట్టింగ్ ఎంపీలు వెన్నుపోటు పొడిచారన్న ఆరోపణలున్నాయి. అలాంటి వారికి ఈసారి టిక్కెట్టు దక్కే అవకాశం లేదంటున్నారు. ఏదేమైనా కొందరు సిట్టింగులకు నిరాశ తప్పని పరిస్థితి. మొత్తం మీద ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు, వెన్నుపోటు నేతలకు మొండిచెయ్యి లాంటి పరిణామాలతో ఎంపీ అభ్యర్థుల ప్రకటన ఆసక్తి రేపుతోంది. పదహారు సీట్లు గెలవడమే టార్గెట్ అంటున్న టీఆర్ఎస్ ఆ దిశగా ఇప్పటినుంచే కసరత్తు మొదలెట్టింది. లోక్సభ ఎన్నికలకు కూడా గులాబీ పార్టీ అందరికంటే ముందుగానే అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి.